మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల. మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యకాలంలో జరుపుతున్న రా కదలి రా అనే ఆ స్లోగన్ కింద జరుపుతున్న, అంటే ఆ బ్యానర్ కింద జరుపుతున్న సభల్లో ప్రధానంగా ఆయన మాట్లాడుతున్న ఒక మాట చాలా ముఖ్యమైనది ఏంటంటే, అమరావతి వెలవెలబోతోంది, హైదరాబాద్ వెలిగిపోతోంది. అసలు హైదరాబాద్కు అమరావతికి ఏమైనా పోలిక ఉందా?
వీళ్ళు మాట్లాడుతున్నారు సామాజిక న్యాయం.
చాలా చాలా మామూలుగా వచ్చే సందేహం ఎవరికైనా కూడా.
ఏంటయ్యా సామాజిక న్యాయం నువ్వు చేసింది?
ఎందుకంటే హైదరాబాద్ నగరం అనేది 400 ఏళ్ల క్రితం నిర్మించబడినది.
ఎవరికి పదవులు ఇచ్చావు? రెడ్లందరూ కూడా బాగుపడలా, బాగుపడింది నలుగురు రెడ్లే.
400 ఏళ్ల నుంచి హైదరాబాద్కు ఒక చరిత్ర ఉంది. 400 ఏళ్లుగా హైదరాబాద్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, కనీస సదుపాయాలు ఉన్నాయి, తాగడానికి నీళ్లున్నాయి, రకరకాల వ్యవస్థలు ఉన్నాయి.
ఎవరు? పెద్దిరెడ్డి, సజ్జల రెడ్డి,
అది వైద్య ఆరోగ్య రంగానికి సంబంధించి కావచ్చు, ప్రజా వ్యవహారాలకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర అనేక రంగాలలో ఆల్రెడీ హైదరాబాద్ ఎస్టాబ్లిష్డ్ సిటీ.
ఇంకో పక్క సుబ్బారెడ్డి, ఇంకో పక్క విజయసాయి రెడ్డి. నలుగురు రెడ్లు బాగుపడితే దేశం అంతా రెడ్లు బాగుపడ్డారా? తమ్ముళ్ళు ఆంజనేయ రెడ్డి బాగుపడ్డాడా?
సో అటువంటి ఎస్టాబ్లిష్డ్ సిటీతో అమరావతిని పోల్చుతూ అమరావతి హైదరాబాద్ వెలిగిపోతుంది, అమరావతి వెలవెలపోతుంది, దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే.
మహానంద రెడ్డి బాగుపడ్డాడా? ఏమంటారు మీరు? ఎవరన్నా బాగుపడ్డారా? రెడ్లు అనే వాళ్ళు ఎవరన్నా బాగుపడ్డారా? వెనుకబడిన వర్గాలు ఎవరన్నా బాగుపడ్డారా?
తర్వాత ఏమిటి, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ని 30 ఏళ్ళ వెనక్కి తీసుకెళ్లాడు, ఇంకా దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకురావడం కూడా కష్టమే అని ఆయనే అంటున్నాడు.
ఎస్సీలు ఎవరన్నా బాగుపడ్డారా? ఈ తాండాలో ఉండే ఎస్సీలు ఎవరన్నా బాగుపడ్డారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
మరి అర్జెంటుగా మాకు అధికారం ఇవ్వండి, మేము దీన్ని మొత్తం రూపురేఖలు మార్చేస్తామని ఆయన అంటున్నాడు.
ఏంటి సామాజిక న్యాయం?
మళ్ళీ ఇప్పుడు 30 ఏళ్ళు వెనక్కిపోయింది ఆంధ్రప్రదేశ్, రైట్, ఓకే, చంద్రబాబు నాయుడు గారి మాట నమ్ముదాం.
బీరకాయ, నేతి బీరకాయ.
ఇప్పుడు దాన్ని ముందుకు ఎట్లా తీసుకెళ్ళాలి అంటే మరి ఈయన దగ్గర ఏం ఫార్ములా ఉందో తెలియదు మనకు. 30 ఏళ్ళు వెనక్కిపోయింది రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోయింది. సో ఈ సర్వనాశనం అయిపోయిన ఆంధ్రప్రదేశ్ను చక్కదిద్దడానికి, రిపేర్లు చేయడానికి చంద్రబాబు నాయుడు గారి దగ్గర, పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్న మరి తాయెత్తులు ఏమిటో, ఫార్ములాలు ఏమిటో, లేకపోతే మహిమలు ఏమిటో మనకు తెలియదు. అందువల్ల ఇక్కడ మనం గమనించాల్సి ఏంటంటే, ఆయన బహుశా ఆయన ఏదో చెప్పబోయి ఏదో చెప్తున్నాడా, లేకపోతే నిజంగానే చెప్పాలనుకున్నదే చెప్తున్నాడా అనేది కూడా అంతుపట్టట్లేదు. చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడు కూడా బ్రెయిన్లో ఆయన ఫిక్స్ అయిపోయి ఉన్న విషయం ఏంటంటే సైబరాబాద్ సిటీ, అంటే హైదరాబాద్లో ఉన్న హైటెక్ సిటీ, అది మైండ్లో ఫిక్స్ అయి ఉన్నాడు అంతే.
వీళ్ళు మాట్లాడుతున్నారు సామాజిక న్యాయం. ఏంటయ్యా సామాజిక న్యాయం నువ్వు చేసింది?
ఆయన అక్కడి నుంచి బయటికి వచ్చే అవకాశం కనిపించట్లేదు.
ఎవరికి పదవులు ఇచ్చావు?
ఇప్పుడు అమరావతిని దెబ్బతీసింది ఎవరు?
రెడ్లందరూ కూడా బాగుపడలా, బాగుపడింది నలుగురు రెడ్లే.
పోనీ అమరావతిలో విజయవాడ కేంద్రంగా మీరు, అంటే చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19 వరకు 5 ఏళ్ల పాటు పరిపాలించినప్పుడు అమరావతిని ఏం చేశారు?
ఎవరు? పెద్దిరెడ్డి, సజ్జల రెడ్డి, ఇంకో పక్క సుబ్బారెడ్డి, ఇంకో పక్క విజయసాయి రెడ్డి.
అమరావతిలో కల్పించిన సౌకర్యాలు ఏమిటి? అమరావతిలో విస్తరించిన అభివృద్ధి ఏమిటి?
నలుగురు రెడ్లు బాగుపడితే దేశం అంతా రెడ్లు బాగుపడ్డారా?
2014కు ముందు ఉన్న ఆంధ్రప్రదేశ్ ఏమిటి?
తమ్ముళ్ళు ఆంజనేయ రెడ్డి బాగుపడ్డాడా?
అదే విజయవాడ, గుంటూరు, లేకుంటే ఆ ఏరియా మంగళగిరి, ఆ ప్రాంతాలు 2014కు ముందు ఎలా ఉండేవి?
మహానంద రెడ్డి బాగుపడ్డాడా? ఏమంటారు మీరు? ఎవరన్నా బాగుపడ్డారా? రెడ్లు అనే వాళ్ళు ఎవరన్నా బాగుపడ్డారా?
2014 తర్వాత వాటిలో వచ్చిన మౌలికమైన ఏంటి, గుణాత్మకమైన మార్పులు ఏంటి, అది చంద్రబాబు నాయుడు చెప్పాలి.
వెనుకబడిన వర్గాలు ఎవరన్నా బాగుపడ్డారా? ఎస్సీలు ఎవరన్నా బాగుపడ్డారా? ఈ తాండాలో ఉండే ఎస్టీలు ఎవరన్నా బాగుపడ్డారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అమరావతిని మనంతా చూసాం, దేంట్లో చూసాం, గ్రాఫిక్స్లో చూసాం. అట్లాగే బాహుబలి దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళిని పిలిపించి ఆ నమూనాలో కావాలి అంటే సరే, ఆయన అప్పుడు ఏం చేశారు ఏంటని నాకు గుర్తులేదు, కానీ మొత్తం మీద రాజమౌళి గారిని బాహుబలి దర్శకుడు కనుక అటువంటి గ్రాఫిక్స్తో ఆ రకంగా అత్యంత అద్భుతంగా అమరావతిలో కట్టడాలు ఉండాలని కూడా అనుకుని ఉండొచ్చు.
ఏంటి సామాజిక న్యాయం? బీరకాయ, నేతి బీరకాయ.
కానీ అవన్నీ ఏం చేశాడని మనకు తెలియదు. దాదాపు 1100 1200 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు పెట్టి చేసింది ఏంటంటే అసెంబ్లీ ఒకటి, సెక్రటేరియట్ అండ్ హైకోర్టు వంటి వాటిని ఆయన చంద్రబాబు నాయుడు గారి హయాంలో నిర్మించారు. ఆ నిర్మాణాలన్నీ నాసిరకంగా ఉన్నాయని విమర్శలు చాలా కాలం నుంచే వస్తున్నాయి. అవి నాసిరకమా కాదా, లేకుంటే అద్భుతంగా నిర్మించారా, చాలా పకడ్బందీగా ఉన్నాయా, 100 ఏళ్ల పాటు ఆ నిర్మాణాలు ఉంటాయా ఉండవా అనేది అది వేరే ఇంజనీరింగ్ వ్యవహారం అది.
వీళ్ళు మాట్లాడుతున్నారు సామాజిక న్యాయం. ఏంటయ్యా సామాజిక న్యాయం నువ్వు చేసింది? ఎవరికి పదవులు ఇచ్చావు?
సో మొత్తం మీద అయితే అవి నాసిరకంగా కట్టారన్నది ప్రధానంగా ఉన్న ఒక విమర్శ.
రెడ్లందరూ కూడా బాగుపడలా, బాగుపడింది నలుగురు రెడ్లే. ఎవరు?
పోతే నేను ముందు చెప్పినట్టుగానే హైదరాబాద్కు అమరావతికి ఎట్లా అంటే లింక్ ఎట్లా పెడుతున్నారు అనేది తెలియదు నాకు.
పెద్దిరెడ్డి, సజ్జల రెడ్డి, ఇంకో పక్క సుబ్బారెడ్డి, ఇంకో పక్క విజయసాయి రెడ్డి.
అమరావతి అనేది పుట్టిందే ఆ రోజు, ఏ రోజు 2014లో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, అంటే ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత ఏర్పడిన రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా ఆయన అమరావతి రాజధాని అని ప్రకటించాడు.
నలుగురు రెడ్లు బాగుపడితే దేశం అంతా రెడ్లు బాగుపడ్డారా? తమ్ముడు ఆంజనేయ రెడ్డి బాగుపడ్డాడా? మహానంద రెడ్డి బాగుపడ్డాడా?
అక్కడి నుంచి అమరావతి అనేది ప్రచారంలోకి వచ్చింది.
ఏమంటారు మీరు? ఎవరన్నా బాగుపడ్డారా? రెడ్లు అనే వాళ్ళు ఎవరన్నా బాగుపడ్డారా?
సరే, అమరావతి చుట్టూ ఈ భూముల కొనుగోలు, అమ్మకాలు, అందులో కుంభకోణాలు, అందులో ఇంకా రకరకాల ఏం జరిగాయి ఏమిటనేది అది దర్యాప్తు సంస్థ దర్యాప్తు చేస్తున్నాయి.
వెనుకబడిన వర్గాలు ఎవరన్నా బాగుపడ్డారా? ఎస్సీలు ఎవరన్నా బాగుపడ్డారా? ఈ తాండాలో ఉండే ఎస్టీలు ఎవరన్నా బాగుపడ్డారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
అందులో కొంతమంది అరెస్ట్ చేశారు, కొంతమంది అరెస్ట్ చేయాలనుకుంటున్నారు, రకరకాల కేసులు దాని చుట్టూ ఉన్నాయి.
ఏంటి సామాజిక న్యాయం?
అమరావతి చుట్టూ రాజధాని నిర్మాణము, రాజధాని చుట్టూ అభివృద్ధి అనేది కాకుండా అమరావతి చుట్టూ జరిగింది ఏమిటంటే భూ కుంభకోణాలు, ప్రధానంగా చెప్పాలంటే భూ కుంభకోణాలు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు, ఇవి జరిగాయి.
బీరకాయ, నేతి బీరకాయ.
ఇది మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు తెలిసిపోయింది. గతంలో కొంత అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకపోతే బహుశా ప్రపంచానికి ఆ విషయాలు కూడా తెలిసేవి కాకపోవచ్చు. తెలుగుదేశం పార్టీని ప్రజలు తిరస్కరించి వైసీపీని అధికారంలోకి తీసుకురావడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొన్ని దర్యాప్తు సంస్థల కారణంగా కొన్ని విషయాలు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయి. అందువల్ల ఏంటంటే ఇప్పుడు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు రాగానే ఆయన
వీళ్ళు మాట్లాడుతున్నారు సామాజిక న్యాయం.
మూడు ప్రాంతాల్లో కూడా అధికార వికేంద్రీకరణ జరగాలి, అభివృద్ధి కూడా మూడు కేంద్రాల్లో
ఏంటయ్యా సామాజిక న్యాయం నువ్వు చేసింది? ఎవరికి పదవులు ఇచ్చావు? రెడ్లందరూ కూడా బాగుపడలా, బాగుపడింది నలుగురు రెడ్లే.
విస్తరించాలి, కనుక డీసెంట్రలైజ్ చేయాలి అని అనుకున్నాడు ఆయన. డెవలప్మెంట్ డీసెంట్రలైజ్ చేయాలి అనుకున్నప్పుడు మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చారు.
ఎవరు? పెద్దిరెడ్డి,
దాంతో అమరావతి అనేది పక్కకి వెళ్ళిపోయింది కంప్లీట్గా, అది మనకు పిక్చర్లో లేకుండా పోయింది.
సజ్జల రెడ్డి, ఇంకో పక్క సుబ్బారెడ్డి, ఇంకో పక్క విజయసాయి రెడ్డి.
మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం చేస్తారంటే అమరావతిని పట్టుకొని ఆయన వేలాడుతున్నాడు.
నలుగురు రెడ్లు బాగుపడితే దేశం అంతా రెడ్లు బాగుపడ్డారా?
అమరావతి మాత్రమే రాజధానిగా ఉండాలని బలంగా కోరుకుంటున్నాడు కనుక దాన్ని అది తప్ప ఇంకొకటి ఆయన బహుశా అర్ధరాత్రి లేపి అడిగి కూడా ఆంధ్రప్రదేశ్ రాజధాని అనేది అమరావతి అని అంటున్నారు ఇప్పటికి కూడా.
తమ్ముడు ఆంజనేయ రెడ్డి బాగుపడ్డాడా? మహానంద రెడ్డి బాగుపడ్డాడా? ఏమంటారు మీరు? ఎవరన్నా బాగుపడ్డారా? రెడ్లు వాళ్ళు ఎవరన్నా బాగుపడ్డారా?
అమరావతి రాజధాని అనేది మనందరికీ తెలుసు.
వెనుకబడిన వర్గాలు ఎవరన్నా బాగుపడ్డారా?
కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దానికి బ్రేక్ పడింది.
ఎస్సీలు ఎవరన్నా బాగుపడ్డారా? ఈ తాండాలో ఉండే ఎస్టీలు ఎవరన్నా బాగుపడ్డారా అని మిమ్మల్ని అడుగుతున్నా.
దానికి బ్రేక్ పడింది. మూడు రాజధానుల ప్రతిపాదన అది హైకోర్టులో, సారీ సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది, అంత వేరే విషయం. ఇప్పుడు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అమరావతిని మాట్లాడడం ద్వారా, అమరావతి బాగా నష్టపోయిందని చెప్పడం ద్వారా, అమరావతి పూర్తిగా ధ్వంసం అయిపోయింది అని చెప్పడం ద్వారా ఆ ప్రాంతాల్లో ఉన్న ఓటు బ్యాంకులు, సామాజిక వర్గాలకు సంబంధించి, కామ సామాజిక వర్గాలకు సంబంధించిన ఓట్లు తనకు ఎక్కువగా పడతాయన్న ఆశతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టుగా మనకు అర్థమవుతోంది.
ఏంటి సామాజిక న్యాయం? బీరకాయ, నేతి బీరకాయ.
Thank you very much.